తాను అనుభవించిన కష్టాల్లో నుంచి మనం కష్టాల్లో ఉన్న పేదలను ఎలా కాపాడాలి, ఎలా వాళ్లకు వాళ్ళ బాధల నుండి, వాళ్ళ శ్రమ జీవితం నుండి వాళ్ళను మంచి చేయాలనే ఉద్దేశంతో అతను ఈ కష్ట నష్టాల్లోనే తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు. ఆ విధానంలో ముఖ్యంగా ఒక దేశం అంటే దానికి రాజ్యాంగం ఉంటుంది, ప్రజలకు హక్కులు ఉంటాయి. కానీ ఆ హక్కులను ఏనాడు కూడా ఎన్నుకోబడి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పరిపాలనలో ఉన్నటువంటి దేశాధినేతలు వాళ్లకు సరైన సమయంలో చక్కగా అందరికీ అందించకపోవడం వల్లనే ఈ కష్టాలు నష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ విధంగా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వాలు ఏ విధంగా ప్రజలకు నష్ట కష్టాలకు గురి చేస్తున్నారన్నది మనకంటే కష్ట నష్టాలకు గురి అయినటువంటి ప్రజలకు బాగా తెలుసు. అందులో ముఖ్యంగా ఆస్తులను కోల్పోవడం, ఆస్తులను కబ్జా చేయడం, బలహీనుల ఆస్తులను లాక్కోవడం, బలహీనులకు వాళ్ళ హక్కులను ఇవ్వకపోవడం, ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇలా జరిగినప్పుడు వాళ్లకు సహాయ సహకారాలు అందించడానికి కానీ, వాళ్ళ హక్కులను వాళ్లకు అందించడానికి కానీ, వాళ్లకు వాళ్ళపైన పెట్టినటువంటి తప్పుడు కేసులనైనా నిజమైన కేసులనైనా బాధితులకు ఆ బాధల నుండి తప్పించడానికైనా కానీ ధైర్యంగా ఈ ప్రభుత్వ యంత్రాంగంతో పోట్లాడి న్యాయం కోసం తన జీవితాన్ని అంకితం చేస్తున్న సయ్యద్ మీర్ గారికి నేను నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతనుకు డాక్టరేట్ ఇవ్వడము, గోల్డ్ మెడల్ ఇవ్వడము ఒక సాధారణ విషయం కాదు, అది ఒక బాధ్యత. అతని మీద ఆ యూనివర్సిటీ ఇవ్వడమే కాదు, అతను ఏదో నేను పొందినానని కూర్చోవడం కాదు, ఆ బాధ్యతతో ఇంకా ఎక్కువ మందికి సేవలు అందించాలి, ఇంకా ఎక్కువ మంది కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలి.
కష్టాల్లో ఉన్న ప్రజలకు సేవలు అందించాలి. మానవ హక్కులు హరించిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా మానవ హక్కుల ఉల్లంఘనలే. అది కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, హక్కులను అందించడంలో కానీ జరుగుతూనే ఉన్నాయి. రాజకీయంగా మన సోదరులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మన సోదరుల మీద కూడా సయ్యద్ మీర్తో సహా తప్పుడు కేసులు బనాయించి జైళ్లకు పంపించడం, పీడీ యాక్ట్లను పెట్టడం, అవన్నీ మోసపు కేసులే. వాటిని అన్నింటినీ కూడా తప్పించవచ్చు. మన కాలాన్ని, మన విలువైన సమయాన్ని మనం ప్రజలను సుఖంగా, శాంతియుతంగా, సంక్షేమంగా బ్రతకడానికి వినియోగించాలా, లేకపోతే జీవితాంతం కోర్టులలో, కేసుల్లో ఇలా వృధా చేయాలా? మీరే చెప్పండి. అందుకోసమే ఇలాంటి చర్యలు తీసుకునేటప్పుడు, ఇలా మానవ హక్కులను కాపాడాలన్నప్పుడు, ఎలా కబ్జా చేసిన ఆస్తులను వెనక్కి తీసుకోవాలన్నప్పుడు, ఎవరైనా మీ సొత్తును, మీ ఇంటిని, మీ జాగాను, మీ వస్తువును కబ్జా చేస్తే వాళ్ళు ప్రభుత్వం కావచ్చు, రాజకీయం చేసి కావచ్చు, అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వాళ్ళ మీద నరికినా చంపినా తప్పు లేదు. మీ హక్కుల కోసం మీ హక్కులో చొరబడినటువంటి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, తరువాత ఈ గూండాలు, రౌడీలు కానీ, అటువంటి వాళ్లకు శిక్షించాల్సిన బాధ్యత అనేది పౌర సమాజం మీద ఉంది. పౌర సమాజం ఎప్పుడైతే మీరు షరీఫ్ భాయ్ ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు మీకు సహాయం చేసేయడానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళ వెనక బలంగా నిలబడినట్లయితే ఈ ప్రభుత్వాలు, పోలీసులు, రెవెన్యూ, మున్సిపాలిటీ చేస్తున్నటువంటి మోసాలను, ద్రోహాలను, ప్రజలకు కలిగిస్తున్నటువంటి కష్టాలను, నష్టాలను సునాయాసంగా మనము పరిష్కరించవచ్చు. వాళ్ళు తమ జీవితాన్ని తాము సుఖంగా బ్రతకడానికి అవకాశాన్ని ఇవ్వవచ్చని తెలియజేస్తున్నాం. ఇటువంటి గొప్ప విషయంలో మీరందరూ పాల్గొనడం, మీరందరూ ఉత్సాహంగా భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా మీరు పోరాటం చేయడానికి కానీ, మీకు సాయం అందిస్తున్న మీలాంటి వ్యక్తులకు బలంగా నిలబడడం కానీ చేసినట్లయితే ఈ సమాజంలో సంక్షేమము, సుఖము, శాంతి అనేది మనం తప్పనిసరిగా స్థాపించగలుగుతాం. ఈ కొన్ని మాటలతో ఆయనకు గౌరవ డాక్టరేటు, తర్వాత బంగారు పథకం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, హాజరైనటువంటి మీకు, స్టేజ్ మీద ఉన్నటువంటి ఉన్నతమైన భావాలు కలిగినటువంటి నాయకులకు కృతజ్ఞత.